ఏప్రిల్ 26, 27వ తేదీల్లో జరగబోయే కాకినాడ జిల్లా పెద్దాపురపాడు గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో 75వ డైమండ్ జూబ్లీ వారోత్సవాలకు పూర్వ విద్యార్థులందరూ తప్పక రావాలని పూర్వ విద్యార్థుల సంఘం జనరల్ సెక్రటరీ చిక్కం రామచంద్రరావు కోరారు. కాకినాడ రూరల్ పెద్దపురపాడు జెడ్పీ హైస్కూల్లో పూర్వ విద్యార్థుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి 1950 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ హాజరయ్యారు. వీరందరూ కలిసి ఏప్రిల్ నెలలో 26, 27వ తేదీల్లో డైమండ్ జూబ్లీ వారోత్సవాలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
నా పేరు వైఎన్వి సత్యనారాయణ అండి, కొండ అంటారు. మాది విజయరాయపాలెం, పక్క గ్రామమే, పెద్దారపాటికి హ్యామ్లెట్ అది. నేను 1955 నుంచి 1962 వరకు కూడా ఈ స్కూల్లో చదువుకున్నాను, స్కూల్ ఫైనల్ వరకు అనుకోవడని. ఇది మంచి ప్రకృతి రమణీయంగా ఉండేటువంటి ఒక గ్రామీణ ప్రాంత వాతావరణంలో బిరదా సూర్యనారాయణ గారు, పకీర్రావు గారు 7 ఎకరాల స్థలాన్ని ఆ రోజుల్లో ఆయన దానమిచ్చి ఈ స్కూల్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. నాలాంటి వందల వేల మంది స్కూల్లో ఈనాటి వరకు కూడా ఎంతోమంది విద్యని విజ్ఞానాన్ని కూడా ఈ స్కూల్ ద్వారా మేము పొందాం. నాకులాగే కొన్ని వందల వేల మంది ఈ స్కూల్లో ఎప్పటికప్పుడు విద్యను పొందుతూ మంచి అన్యోన్యతగా సోదర భావంతో సమాజంలో ఉండేటువంటి అనేక రుగ్మతల్ని పారద్రోలటానికి ఎంతో నాగరికతమైనటువంటి లక్షణాలన్నీ కూడా మేము ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయుల ద్వారా మేము నేర్చుకున్నాం. అనేకమైనటువంటి విషయాల్లో మేము చాలా నేర్చుకుని ముందుకెళ్తున్నటువంటి సమస్య మాకులాగే ఎంతోమంది నేర్చుకుని ఇవాళ అనేక మంది ఉపాధ్యాయులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, వ్యాపారస్తులుగా, కళాకారులుగా తీర్చిదిద్దబడ్డారు. వాళ్ళు మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అనేక చోట్ల ప్రజలకు సేవ చేస్తూ అనేక రకాలుగా గుర్తింపబడుతూ ఉన్నారు. అది నిజంగా పకీర్రావు గారు కనుక వేళ ఈ స్కూలు నిర్మాణం చేయకపోయినట్లయితే మాలాంటి వాళ్ళంతా 1950 అంటే మనకు అప్పుడు స్వతంత్రం వచ్చి కనీసం అట్లీస్ట్ 3 సంవత్సరాలు అయింది. ప్రభుత్వంలో ఎక్కడ పాఠశాలలు లేవు. కానీ ఆ మహనీయుడు ఆ 7 ఎకరాల స్థలం ఇచ్చి ఇక్కడ ఏర్పాటు చేయటం వల్ల మేమంతా కూడా చదువుకుని మంచి విజ్ఞానవంతులు అయ్యాం. మేము అంతే ఇప్పటికే 75 వసంతాలు పూర్తి చేసుకుని ఈ డైమండ్ జూబ్లీ జరుపుకోవటం అనేటువంటిది మేము ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాం. రాబోయే తరాలు కూడా పూర్వకాలంలో మేము ఏ రకమైనటువంటి వైభవాన్ని ఈ స్కూల్లో పొందామో భావితరాలు కూడా అదే రకమైనటువంటి వైభవాన్ని పొందాలని, వాళ్ళు కూడా మంచి విజ్ఞానవంతులుగా కావాలని చెప్పేసి మేమంతా ఈ డైమండ్ జూబ్లీ సమయంలో మేమంతా కూడా కోరుకుంటున్నాం. అట్లాగా జరగాలని కూడా మేము ఆకాంక్షిస్తున్నాం.
నా పేరు ముడే ఎం పీటర్ అండి. నేను ఏటీఎం మేనేజర్ కింద కాకినాడ ఆర్బీఐలో పనిచేస్తున్నాను, ఎస్బీఐలో. ముఖ్యంగా పెద్దాపురపాడు జిల్లా పరిషత్ హై స్కూలు బిర్దా పకీర్రావు గారు అనే ఆయన ఈ 7 ఎకరాల స్థలాన్ని గిఫ్ట్గా ఇచ్చారు సార్. ఇక్కడ 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ జరిగింది సార్, 50 ఇయర్స్ గోల్డ్ జూబ్లీ జరిగింది సార్. ఇప్పుడు మా అదృష్టం కొలిది ఇప్పుడు 75 సంవత్సరాల వసంతాల డైమండ్ జూబ్లీ కూడా చేసుకుంటున్నాం సార్. అందుకని పెద్దలు ఎండమూరు, ఆర్యవటం, గొల్లపాలెం, బందనపూడి, జగన్నాథగిరి, విజిరెడ్డిపాలెం ఇక్కడ చదువుకున్నటువంటి పెద్దలు ఎక్కడ అమెరికాలోనో, జర్మనీలోనో, అమెరికాలోనో, ఎక్కడెక్కడో హైదరాబాద్లోనో ఎక్కడెక్కడో ఈ స్కూల్లో చదువుకుని ఇక్కడే 10th class pass అయ్యి మంచి మంచి ఉన్నత స్థానంలో ఉండి వాళ్ళు ఈ స్కూల్ పేరు చెప్పిన మేము బ్రతుకుతున్నాం సార్. అలాగే నేను కూడా నా పర్సనల్ విషయం అయితే నేను 80-81 బ్యాచ్ సార్. ఆ బ్యాచ్లో నేను చదువుకుంటూ నేను ఇండియన్ ఆర్మీలో 20 సంవత్సరాలు పనిచేసి అక్కడి నుంచి మరలా వచ్చి ఈ స్కూల్ ద్వారాగానే మళ్ళీ నేను డిగ్రీ పూర్తి చేసి ఎస్బీఐలో ఒక క్లర్క్ కమ్ క్యాషియర్గా జాయిన్ అయ్యి ఆ తర్వాత భారతీయ స్టేట్ బ్యాంక్లోనే ఏటీఎం మేనేజర్, సిడిఎం మేనేజర్గా ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేస్తున్నాను సార్. అది నాకు ఈ స్కూల్ పెట్టిన భిక్ష. ఎంతోమంది పెద్దలు, ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు, వాళ్ళ ప్రయాసం ఏంటంటే ముఖ్యంగా పెద్దాపురపాడు యువతను పిలిచి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి అన్ని కార్యక్రమంలోని ఫుడ్ కమిటీ కానీ, ఫైనాన్స్ కమిటీ కానీ, స్కూల్ యొక్క గెస్టులను పిలవటం కానీ, ఎమ్మెల్యే గారిని పిలవటం కానీ, కలెక్టర్ గారిని పిలవటం కానీ, ఎస్పీ గారిని పిలవటం కానీ, పెద్దలందరూ వచ్చి మా స్కూల్ని మేము ఎంతైతే ఘనంగా చేయాలనుకుంటున్నామో మా అన్నీ భగవంతుడు నెరవేర్చాలని పెద్దలు ఇచ్చిన ఈ అవకాశానికి పెద్దవరపాడు స్కూల్ తరపున నా ధన్యవాదాలు sir. Thank you sir, thank you so much.
గ్రామ ఉప సర్పంచ్గా ఇక్కడ పెద్దవరపాడు గ్రామంలో చేస్తున్నాం. మా మిస్సెస్ సర్పంచ్గా, నేను ఉప సర్పంచ్గాని 1950లో ఈ స్కూల్ బిర్దా పకీరా గారు 7 ఎకరాల స్థలం ఇచ్చి కట్టారు. అప్పటి నుంచి కూడా చుట్టుపక్కల 10-10 ఊళ్ళు జనం ఇక్కడే చదువుకుని కలెక్టర్లోని ఇంజనీరింగ్ కింద ఎంతోమంది ఉన్నత స్థాయిలో అందరూ కూడా ఉద్యోగాలు చేసి కొంతమంది రిటైర్ అయ్యి అందరూ కూడా బాగుపడి ఒక స్థితిలో ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా ఏకమై ఓ ఫంక్షన్ 1950లో స్కూల్ వచ్చింది. స్కూల్లో మనం అందరూ చదువుకుని అభివృద్ధి పొంది అందరూ అన్నీ ఉన్న స్థాయిలో ఉన్నాం కాబట్టి ఓ ఫంక్షన్ జరుపుకుందారని చెప్పేసి అన్నూళ్ళు జనం ఎదరకొచ్చి ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు, ఇతర గ్రామాల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా ఇక్కడ చదువుకున్న స్టూడెంట్ అందరూ కూడా రిటైర్ అయిపోయిన జాబుల్లో ఉన్న మొత్తం అందరూ కూడా ఓ ఫంక్షన్ పెట్టుకుందారని చెప్పేసి అన్ని ఊళ్ళు జనం వచ్చి ఇక్కడ మీటింగ్లు, ఇది 5వ మీటింగు కన్సల్ట్ చేస్తున్నారు. ఒక నెల ఒక 2 నెలల్లో ఫంక్షన్ పెట్టుకుని ఒక ఉత్సాహంగా జరుపుకుందారని చెప్పి అందరూ కూడా ముందుకు వచ్చారు. ఈ ఫంక్షన్కి కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, మొత్తం పెద్ద పెద్ద ఈ అధికారులందరినీ కాకేసి ఆనందంగా జరుపుకుందారన్న ఉద్దేశంతో ఎక్కడెక్కడో లేని పూర్వ విద్యార్థులందరూ వచ్చి ఈ ఫంక్షన్ జరిపిస్తున్నారు. మేమందరూ కూడా ఈ ఫంక్షన్కి సపోర్ట్గా ఉండి మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాం 10th class వరకుని. మేమందరూ ప్రోత్సాహం చేసి ఈ ఫంక్షన్ ఎంతో ఆనందంగా జరిపించి ఈ గ్రామ హై స్కూల్కి మంచి పేరు వచ్చేలాగా చేద్దారని చెప్పి అందరూ ఒక యూనిట్గా నిలబడి ఈ ఫంక్షన్ జరిపించున్నామని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు బొండా సూర్యనారాయణ. నేను బిర్దా ఫకీర్రావు గారు సూర్యనారాయణ గారు రెండో అమ్మాయి గారు అబ్బాయిని. నేను ఈ స్కూల్లోనే చదువుకున్నానండి. మా తాతయ్య గారు అయినటువంటి బిర్దా సూర్యనారాయణ గారు 1950లో ఈ చుట్టుపక్కల ఎక్కడా విద్య చదువుకోవడానికి స్కూల్ లేకపోతే ఆయన ఒక 7 ఎకరాల స్థలాన్ని ఆ రోజుల్లో ఈయన స్కూల్కి డొనేట్ చేశారండి. అప్పటి నుంచి ఈ స్కూలు అభివృద్ధి చెందుకుంటూ దినదిన ప్రవర్ధమానం జరుగుతూ ఎక్కువ మంది స్టూడెంట్స్ని చదువుకున్నారు, చాలా అభివృద్ధి చెందారండి. ఆయన 19వ తారీఖు 1919లో మే నెలలో పుట్టారు. ఆయన చదువుకున్నది కూడా చాలా తక్కువ. ఆయన చదువుకునే టైంకి హై స్కూల్ చదువులు లేకపోతే అప్పుడు ఈయన ఇది స్కూల్ హై స్కూలు ఉన్నత చదువు చదవాలనే ఉద్దేశంతో ఆయన ఈ 7 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వానికి డొనేట్ చేశారండి. అదే కాకుండా ఆయన ఉన్న టైంలో ఈ పెద్దారపాడు ఏ స్కూల్ కాకుండా గ్రామంలోని బోర్డు స్కూల్ కూడా ఆయన ప్రారంభించారు ఆ రోజుల్లో. అలాగే పశువుల హాస్పిటల్ ఆ రోజుల్లో లేని టైంలో కూడా ఇక్కడ తాళరేవులో కూడా ఆయన పశువుల హాస్పిటల్ అప్పుడు కూడా స్థాపించారండి. ఆయన యొక్క దీవెనల వల్ల ఇవాళ ఎంతోమంది విద్యార్థులు విద్యావంతులై ఉన్నత ఉద్యోగాల్లో ఉంటూ వారు వారి కుటుంబ సభ్యులు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆయన దీవెనల వల్ల మేము 75 సంవత్సరాల డైమండ్ జూబిలీ కార్యక్రమాలు చాలా ఉన్నతంగా చేసుకోవాలని మేము అందరూ నిర్ణయించుకున్నామండి. నమస్కారం.
నా పేరు చిక్కం రామచంద్రరావు అండి. నేను రిటైర్డ్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ని, ప్లస్ ఇప్పుడు ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కమిటీకి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత 2 నెలల నుంచి ఈ హై స్కూల్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ ఎంత మ్యాక్సిమం కవర్ చేయాలో అంత మ్యాక్సిమం కవర్ చేసాం. ఈ 75 సంవత్సరాల ఈ స్కూల్ హిస్టరీలో చదువుకున్న బతికి ఉన్న ప్రతి వ్యక్తికి చేరాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ Prime9 CEO Shri Paidikonda Venkateswararao కూడా తన కృషిగా ప్రతి ఒక్కరికి చేరేటట్టు ఈ టీవీ ద్వారా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ మీ Prime9 TV వాళ్ళని ఇక్కడ పంపించడం కూడా ధన్యవాదాలు. ఈ 75 సంవత్సరాల్లో కనీసం ఒక ఇయర్కి, ఒక అకాడమిక్ ఇయర్కి 100 నుంచి 200 మంది బయటకు వెళ్తున్నారు కాబట్టి 7,000 to 10,000 old students attend అవుతారని మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందుకని 2 రోజులు అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉండేలాగా చేయాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ టీవీ ముఖంగా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఈ విషయాన్ని వింటారో దాన్ని మీకు తెలుసున్న పెద్దవరపాడు హై స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్క ఓల్డ్ స్టూడెంట్కి తెలియపరచాలని కోరుకుంటున్నాను. అది ముఖ్యమైనది ఏంటంటే, ముఖ్యమైనది తేదీలు ఏప్రిల్ 26 ఉదయం నుంచి ఏప్రిల్ 27 వరకు ఈ 2 రోజులు కూడా ఈ డైమండ్ జూబ్లీ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అందుచేత ప్రతి ఒక్కరూ తెలుసున్న ప్రతి ఒక్కరికి తెలియజేయాలని నేను ప్రార్థిస్తున్నాను.
మేము పెద్దాపురపాడు 88-89 బ్యాచ్ ఇక్కడ 10వ తరగతి చదువుకున్న విద్యార్థులము. ఇప్పుడు వేరియస్ ప్లేసెస్లో మేము మా ప్రొఫెషన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మా స్కూల్ అసోసియేషన్ తరపున 75 సంవత్సరాల ఫంక్షన్ చేయడానికి, జూబ్లీ చేయడానికి నిశ్చయించుకున్నాం. ఈ డైమండ్ జూబ్లీకి ఏప్రిల్ 26, 26, 27 తేదీల్లో జరుపుకోవడానికి మా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ తరపున నామినేషన్ చేయడం జరిగింది. సో దీని నిమిత్తం మేము ఐరెడ్డి సత్యనారాయణ, దునే సత్యనారాయణ, కాయల నరసింహారావు గారు, సలాదిమూర్తి గారు మీ ముందుకు వచ్చి మీ అందరికీ తెలియజేయడం ఏంటనగా, ఈ డైమండ్ జూబ్లీ 75 ఇయర్స్ ఈ స్కూల్లో చదివిన నాకు తెలిసి 75 ఇయర్స్ అంటే 75 సంవత్సరాల బ్యాచ్లు ఈ స్కూల్ నుంచి వెళ్ళి వేరియస్ ప్లేస్లో వాళ్ళు వృత్తిని కొనసాగిస్తున్నారు. వాళ్ళందరూ ఇండివిజువల్గా చూస్తే 7,500 మంది ప్రతి ఇయర్కి 100 మెంబర్స్ని వేసుకున్న 7,500 మంది, ఫ్యామిలీతో చూస్తే ఈవెన్ 2 or 3 దగ్గర దగ్గరగా ఒక 10,000 మందికి పైగా ఈ Prime9 ద్వారా తెలుసుకుని ఈ ఫంక్షన్ని విజయవంతం చేయగలుగుతారని, ఎక్కడున్నా ఈ ఫంక్షన్ గురించి మిగిలిన వాళ్ళకి తెలియజేస్తారని, ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి అందరికీ ఈ విషయాన్ని ఒక్కొక్కరు వాళ్ళ ఫ్రెండ్స్కు కనీసం ఒక 10-15 మందికి తెలియజేసి ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యేలా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బిరుదా సూర్యనారాయణమూర్తి పెద్దాపురపాడు వారి యొక్క హై స్కూల్ ప్రాంగణంలో మేమందరం కూడా సమావేశం అయ్యాం. ఎందుకంటే ఈ స్కూలు స్థాపించి 75 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా ఈ డైమండ్ జూబ్లీ ఫంక్షన్ని అతి వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ పూర్వ విద్యార్థులందరూ కూడా ఇక్కడ సమావేశమై అందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. ఈ Prime9 మీడియాని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమం ఏప్రిల్ 26, 27 జరుగుతుంది ఈ సంవత్సరం. దీన్ని ఎంత ఎక్కువ మందికి చేర్చగలిగితే, ఎందుకంటే ఈ స్కూల్లో చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని ఇతర దేశాల్లోని కూడా వారు సెటిల్ అయ్యి చాలా మంచి పొజిషన్స్లో ఉన్నారు. తప్పకుండా ఈ స్కూల్ కార్యక్రమం, ఈ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వారికి న్యూస్ అంటూ వెళ్తే తప్పకుండా వచ్చేటువంటి అవకాశం, వారు ఇక్కడ తప్పకుండా వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చూస్తారనే ఆలోచన ఉన్నది. అంచేత మీడియా ద్వారా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మేమందరం కూడా వాట్సాప్ గ్రూప్స్ అవి కూడా మేము పెట్టుకోవడం జరిగింది. అయినా సరే మీరు ఎక్కువ బాధ్యత తీసుకుని Prime9 ఈ డైలీ బేసిస్ మీద ఈ ఇన్ఫర్మేషన్ మరింత ఎక్కువ మందికి చేర్చే విధంగా అనేక వేల మంది ఇక్కడ వచ్చే అవకాశం ఉన్నది. వారందరికీ కూడా చేయమని అతి వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేస్తాం కనుక మా వంతు కృషి మేము చేస్తున్నాం. మీరు కూడా ఈ పాట తీసుకుని చేయవలసిందిగా మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాను. Thank you.
నా పేరు లోకేష్ అలాది. నేను 2002-3 బ్యాచ్ అండి ఈ పెద్దాపురపాడు స్కూల్లో. ఈ పెద్దాపురపాడు స్కూల్ అనేది చదవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం అండి. ఈ రోజుల్లో ఒక సెంటు భూమి ఇవ్వడానికి కూడా చాలా ఆలోచిస్తారు. అలాంటిది ఈ బిరుదా సూర్యనారాయణరావు గారు ఇన్ని ఎకరాల దాతగా ఉండి ఎంతోమంది భవిష్యత్తుకి ఆయన బాట వేశారు. మాకు ఆయన స్మరించుకుంటూ ఈ ప్రోగ్రాన్ని అందరూ కూడా విచ్చేసి మన చిన్ననాటి జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఎంజాయ్ చేస్తారని అందరూ ఈ డైమండ్ జూబిలీకి రావాలని కోరుకుంటున్నాను.
ముందుగా ప్రైమ్ న్యూస్ వారికి మా thanks చెప్తున్నాం. కారణం ఏంటంటే, నేను మొట్టమొదటి టీవీ పెడితే ప్రైమ్ న్యూస్ పెట్టిన తర్వాత మిగతా పెడతాను. అంచేత మీరు ఇక్కడికి వచ్చారంటే నాకేదో కొండ మీద నుంచి పెద్ద దేవత దిగి వచ్చినట్టు అనిపిస్తుంది, సంతోషం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ 75 సంవత్సరాల డైమండ్ జూబ్లీ జరుపుతున్నారంటే ఇది నా మాతృభూమి, మాతృక. కారణం ఏంటంటే ఇక్కడే నేను చదువుకున్నాను, 6వ తరగతి నుంచి ఎస్ఎల్సీ వరకు చదువుకున్నాను. ఇక్కడే నేను సర్వీస్ చేసి రిటైర్ అయ్యాను. ఇక్కడే ఈ రోజు వరకు ప్రతి రోజు వస్తున్నాను. ఇది నా యొక్క హిస్టరీ. మరి ఇది బిరదా ఫకీరావు అనే మరి సూర్యనారాయణమూర్తి గారు, వారు మాకు పూర్వం నుంచి కుటుంబ మిత్రులు. వారు స్థాపించిన ఈ పాఠశాల లేకపోతే ఇక్కడున్న మాలాంటి వారు చాలామంది వ్యవసాయ కూలీలుగా మిగిలేవారు. అప్పటికి చుట్టుపక్కల ఏ పాఠశాల హై స్కూల్ లేదు. చాలా 10-20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇదే చాలా మంచి పాఠశాల. ఈ పాఠశాలలో వృద్ధి చెందిన వారందరూ అభివృద్ధి చెందిన వారు అమెరికాలో ఉన్నారు. నా స్నేహితులు పెద్ద ల్యాండ్ లార్డులు ఉన్నారు, పెద్ద వ్యవసాయదారులు ఉన్నారు, పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. అందరికీ ఈ పాఠశాల మాతృభూమి వంటిది. అంచేత ఇటువంటి చరిత్రను మీరు దృశ్యీకరణ చేస్తున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు చెప్పలేదు, Devu Sadanandamurthy, retired high school teacher, ప్రస్తుతం గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను.
తప్పకుండా అందరూ రావాలి, అందరినీ అటెండ్ అవ్వమని చెప్పండి సార్.
Thank you. కానీ మరి నా దగ్గర చదువుకున్న మిత్రుడే కాదు, స్టూడెంట్స్ మిత్రం ఇక్కడ కనెక్షన్ ఉన్న ఈ పాఠశాలకు సంబంధించిన అందరూ కూడా తప్పకుండా ఫోన్లో పలకరిస్తున్నారు. పలకరించడమే కాకుండా అటెండ్ అయ్యి దీనికి వారు మనస వాచ కర్మణ అన్ని విధాలుగా సహకరించగలరు. వారందరికీ దీని ద్వారా, ఈ విజువల్ ద్వారా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.